హలో అండి. కొన్నిసార్లు మన జీవితంలో ముందుకు వెళ్లాలంటే మనం ముందుగా కొన్ని కఠినమైన నిజాలను అంగీకరించాలి. వినడానికి కొంచెం వింతగా ఉన్నా ఇదేనండి సక్సెస్కి అసలైన సీక్రెట్. ఈరోజు మనం ఈ సింపుల్ ఇంకా చాలా పవర్ఫుల్ ఐడియా గురించి తెలుసుకుందాం.
సరే, ముందుగా మనందరం తెలియకుండానే చేసే ఒక కామన్ మిస్టేక్ గురించి మాట్లాడుకుందాం. కొన్నిసార్లు మనకు కష్టమైన నిజాలు చూడటం ఇష్టముండదు, వాటిని దాటవేస్తూ ఉంటాం. అసలు మనం ఎందుకిలా చేస్తాం చూద్దామా?
ఈ ఉదాహరణ మనందరికీ బాగా కనెక్ట్ అవుతుంది కదా. పరీక్షలు దగ్గర పడుతున్నాయి, కానీ మనం సరిగ్గా చదవలేదు. అయినా మనసులో ఎక్కడో ఒక మూల ఏమో ఎలాగోలా పాసైపోతానులే అని ఒక చిన్న ఆశ ఉంటుంది. అవునా కాదా? చూడండి, ఇది కేవలం స్టూడెంట్స్ విషయంలోనే కాదండోయ్, మన ఉద్యోగాల్లో, బిజినెస్లో కూడా ఇలానే జరుగుతుంది. ఆకాశమంతా నల్లటి మబ్బులతో ఉన్నా కూడా లేదు లేదు వర్షం రాదులే అని మనకు మనమే చెప్పుకోవటం లాంటిదిది.
ఇప్పుడు ఈ రకమైన ఆలోచన, అంటే ఈ పాత ఆలోచనా విధానం మనల్ని ముందుకు వెళ్లకుండా ఎలా ఆపేస్తుందో చూద్దాం. ఇది నిజంగా ఒక పెద్ద ఉచ్చులాంటిది.
ఈ తప్పుడాశ ఎలా పనిచేస్తుందో చూడండి. సమస్యల్ని పట్టించుకోకపోతే అవే మాయమైపోతాయనుకోవడం అంటే మనల్ని మనమే మోసం చేసుకున్నట్టు. జ్వరం వస్తే డాక్టర్ దగ్గరికి వెళ్లకుండా అదే తగ్గిపోతుందిలే అని కూర్చుంటే ఏమవుతుంది? ప్రాబ్లం ఇంకా పెద్దదవుతుంది కదా. అలాగే నిజమైన పాజిటివిటీ అంటే సమస్యను ఒప్పుకోవడం, అంతేగాని కష్టాల గురించి మాట్లాడకుండా ఉండటం కాదు. చివరిగా కేవలం ఆశ ఉంటే సరిపోదు, అది మనల్ని నిజాన్ని చూడకుండా అడ్డుకుంటుంది. సరే, ఈ పాత ఆలోచనలని పక్కన పెడితే మరి కొత్త ఆలోచన ఏంటి? అదేంటో తెలుసా? ఇది చాలా సింపుల్ కానీ చాలా పవర్ఫుల్ సీక్రెట్. దీన్ని గొప్ప గొప్ప లీడర్స్ అందరూ వాడతారు. దీన్నే స్టాక్ డేల్ పారాడాక్స్ అంటారు. దీని సారాంశం చాలా సింపుల్ అండి. రెండే రెండు విషయాలు. ఒకటి, మన ముందున్న నిజం ఎంత కష్టంగా ఉన్నా దాన్ని ఉన్నది ఉన్నట్టుగా చూడాలి. రెండు, అదే సమయంలో నేను ఖచ్చితంగా గెలుస్తాను అనే నమ్మకాన్ని అస్సలు వదులుకోకూడదు. ఈ రెండింటినీ బ్యాలెన్స్ చేయాలి.
ఈ రెండు రూల్స్ని ఇంకాస్త సింపుల్గా చూద్దాం. మొదటది, మన ముందున్న కఠినమైన నిజాన్ని ఫేస్ చేయాలి. ఎలాంటి సాకులూ చెప్పకూడదు. ఇక రెండోది, పరిస్థితి ఎంత చీకటిగా అనిపించినా సరే నేను దీని నుంచి బయటపడతాను, విజయం నాదే అనే నమ్మకాన్ని గట్టిగా పట్టుకోవాలి.
సో ఫార్ములా ఏంటంటే వాస్తవాన్ని ఎదుర్కోవడం ప్లస్ నమ్మకాన్ని ఉంచుకోవడం. ఈ రెండూ కలిస్తేనే మనకు ఎదుగుదల వస్తుంది. నిజం మనకు దారి చూపిస్తుంది, నమ్మకం మనకు నడిచే శక్తినిస్తుంది. సింపుల్ కదా?
సరే, థియరీ బాగానే ఉంది, కానీ ఇది నిజ జీవితంలో ఎలా పనిచేస్తుందో కొన్ని సింపుల్ ఎగ్జాంపుల్స్తో చూద్దాం. అప్పుడు మనకు ఇంకా బాగా అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, పాత ఆలోచనకి కొత్త ఆలోచనకి ఎంత తేడా ఉందో. ఒక స్టూడెంట్ అయ్యో ఇంకా టైముందిలే అని వాయిదా వేయడం వేరు, అయ్యబోయ్ నేనీ మూడు చాప్టర్లలో చాలా వీక్, దీనిమీద కూర్చోవాలి అని నిజాన్ని ఒప్పుకోవడం వేరు. అలాగే జాబ్లో కూడా ప్రాబ్లంని దాచిపెట్టకుండా దాన్ని పరిష్కరించడానికి ప్లాన్ చేయడమే కరెక్ట్ పద్ధతి.
ఇప్పుడు ఒక మంచి ఇన్స్పైరింగ్ స్టోరీ చూద్దాం. మన అందరికీ తెలిసిన యాపిల్ కంపెనీ గురించే. ఒకప్పుడు అంటే నైన్టీన్ నైంటీలలో యాపిల్ కంపెనీ దాదాపుగా మూతపడిపోయే స్టేజ్కొచ్చింది. అమ్మకాలు లేవు, అంతా నష్టాలే. అదనమాట ఆనాటి కఠోర వాస్తవం.
అప్పుడు స్టీవ్ జాబ్స్ తిరిగొచ్చాక ఏం చేశారో తెలుసా? ఆయన ఈ స్టాక్డేల్ పారాడాక్స్ని పర్ఫెక్ట్గా వాడారు. ఫస్ట్, కంపెనీ పరిస్థితి బాలేదు అని అందరి ముందు నిజాయితీగా ఒప్పుకున్నారు. కాని అదే టైంలో యాపిల్ని మళ్లీ గొప్ప కంపెనీగా మార్చగలను అనే నమ్మకాన్ని అస్సలు వదులుకోలేదు. మరి దాని ఫలితమేంటో మనందరికీ తెలుసు. ఈరోజు యాపిల్ ప్రపంచంలోనే అత్యంత విలువైన కంపెనీ. అదండీ నిజాన్ని ధైర్యంగా ఎదుర్కొని నమ్మకాన్ని వదలకుండా ఉంటే వచ్చే పవర్.
సరే, ఇప్పుడీ సీక్రెట్ మనకూడా తెలిసిపోయింది కదా. మరి దీన్ని మన లైఫ్లో ఈ రోజు నుంచే ఎలా ఉపయోగించుకోవాలో చూద్దామా? ఒక్కసారి మనసులో ఆలోచించండి. మనం రేపు ఇంకా బెటర్గా అవ్వాలంటే ఈరోజు మనం ఎదుర్కోవాల్సిన ఆ ఒక్క కఠినమైన నిజం ఏంటి? అది ఏదైనా కావచ్చు, చిన్నది లేదా పెద్దది. ఇది స్టార్ట్ చేయడం చాలా చాలా ఈజీ అండి. రెండే రెండు సింపుల్ స్టెప్స్. ఫస్ట్, మీరు ఏ ప్రాబ్లంని అయితే చూసి చూడనట్టు వదిలేస్తున్నారో దాన్ని ఒక పేపర్ మీద రాయండి. తర్వాత దాన్ని సాల్వ్ చేయటానికి ఈరోజే ఒక చిన్న పని చేయండి. అంతే, చిన్న స్టెప్తో మొదలుపెట్టండి.
ఒక విషయం గుర్తుపెట్టుకోండి, గొప్పవాళ్లెప్పుడూ నిజం నుంచి పారిపోరు. వాళ్ళు సమస్యను సూటిగా చూస్తారు, అయినా సరే గెలుస్తామనే నమ్మకంతో ఉంటారు. రోజూ మనం నేర్చుకునే చిన్న చిన్న విషయాలే ఏదో ఒక రోజు మనల్ని పెద్ద విజయం వైపు నడిపిస్తాయి.